ఇంక
అయితే ఇది బయట నుంచి వచ్చే వాటి వల్లే కలుగుతోంది కదండి, వైరస్ వల్ల కదా?
బయట నుంచి వచ్చే వాటి ప్రేరణ ప్రేరణ అని అంటే వైరస్ వచ్చినా అందరికీ రాదు.
ఓకే. హ్మ్. Okay.
Human papilloma virus వందలో కనీసం పది పదిహేను మందికి పాజిటివ్ రావచ్చు, కానీ Cancer నలుగురికి వస్తుంది.
ఓకే.
అని అంటే అందరూ ఇరిటేట్ అవ్వరు, కొంతమంది ప్రశాంతంగా ఉంటారు, కానీ కొంతమంది ఇరిటేట్ అవ్వరు. దానికి జెనెటిక్ కాజెస్ ఉంటాయి, తల్లిదండ్రుల్లో వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న కాజెస్ ఉంటాయి, వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఇక్కడ మోనోక్రోటోఫాస్, సైక్లోస్పోరిన్ ఏవైతే కొన్ని పాయిజనస్ ఉంటాయి, ఏమంటారు క్రిమి సంహారక మందులు.
Okay. ఓకే.
ఈ క్రిమి సంహారక మందులు కొట్టిన అన్నం ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా కణాలు ఇరిటేట్ అవుతాయి. అందులో ఫాస్ట్గా ఇరిటేట్ అయ్యే కణాలు గర్భసంచి ముఖద్వారాన్ని.
ఓకే. హ్మ్.
కాబట్టి ఏ కణాలైతే వీక్గా ఉంటాయో వాటి మీద పడుతుంది ఎఫెక్ట్.
హ్మ్.
కాబట్టి వీటికి సంబంధించిన, కాబట్టి అలాగే మనం బయట ఉన్న పొల్యూయెంట్స్ అని అంటే వాతావరణంలో కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ చాలా తక్కువ శాతంలో ఉండాలి.
హ్మ్.
ఇవి చెట్లు వాటిని ఫిల్టర్ చేసి మనకు ఆక్సిజన్ ప్యూరిటీని పెంచాలి, కానీ ఇప్పుడు రివర్స్లో జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అవి కూడా ఒక కారణాలు, అంటే ఊపిరితిత్తు Cancer రావడానికి కారణమవుతాయి.
ఓకే.
ఏ భాగం ఇరిటేట్ అయితే ఆ భాగం Cancer. మీరు బాగా చూస్తుంటారు, సినిమాలో వెళ్ళంగానే ఒక పిక్చర్ వేస్తాడు, దవడ వాపు వచ్చినట్లు, ఆమె తంబాకు తిన్నట్లు, దవడ తొలగించినట్లు.
హ్మ్.
అది నిజమేనా అంటే అంతకన్నా ఘోరం ఉంటుంది, మీరు చూడలేరు కాబట్టి చిన్నది చూపించారు.
ఓకే.
ఏంటంటే మీరు కావాలంటే ట్రైల్ వేయచ్చు, కానీ వేయకూడదు, చెప్తున్నాను. తంబాకు ఏదైతే ఉంటుందో పొగాకు, కంటిన్యూగా కైని పొగాకు అంటాం కదా, అవి కంటిన్యూగా ఒక రోల్ మాదిరి చేసి మీరు గొంతులో పెడితే ఉదయానికల్లా హోల్ పడిపోతుంది, ఇంత పెద్ద అల్సర్ తయారవుతుంది.
హ్మ్.
అంటే ఎంతలా అది మీ శరీరాన్ని ఇరిటేట్ చేస్తుందో గమనించండి.
హ్మ్.
ఒక్క సిగరెట్ అండి ఏలంత ఉంటుంది, దాన్ని ఒక రెండు నిమిషాల్లో ఊదేస్తారు. దాంట్లో కనీసం అంటే కనీసం రెండు వేల రకాల Cancer కారకాలు ఉంటాయి, ఈ గోకే రకాలు.
ఓకే.
అందులో ఏముంటుంది అని అంటే చెప్తే ఆశ్చర్యపోతారు. రోడ్లు వేస్తాం కదా తారు, ఆ తారు ఉంటుంది, కోల్ తార్.
హ్మ్. ఓకే. హ్మ్.
మరి రోడ్లు కొన్ని వేల వెహికల్స్ పైన మొండికేస్తుంది, కరగదు తారు, అది ఎప్పుడో వేడికి తప్ప.
హ్మ్.
మరి అలాంటి తారు మీకు ఊపిరితిత్తుల్లోకి పోతే ఇంకెందుకు ఇరిటేట్ అవ్వదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటనంటే స్వతహాగా వచ్చే క్యాన్సర్లు తక్కువ, టూ పర్సెంట్ అనుకోవచ్చు. ఇది మనము అక్వైర్డ్ అంటాం.
హ్మ్.
అక్వైర్డ్ అంటే ఏదైనా జబ్బు మనం కొని తెచ్చుకోవడం.
హ్మ్.
ఇప్పుడు సిగరెట్ అంతే కదా, డబ్బులు పెట్టి కొని తాగి తెచ్చుకోవడం.
ఓకే. హ్మ్.
ఎస్టీడీస్ వాళ్ళ సమైన పద్ధతి లేకుండా ఒకరితో వాళ్ళ రిలేషన్ కాకుండా మల్టిపుల్ రిలేషన్ ఉన్న వాళ్ళు కూడా కొని తెచ్చుకోవడం.
హ్మ్.
కాబట్టి ఈ రకంగా మనము డబ్బులు పెట్టి మరీ కొని తెచ్చుకున్న జబ్బులన్నీ ఇలా ఇరిటేట్ చేసేవి.
హ్మ్.
కాబట్టి ఇవి Cancer ఒక అవయవానికి సంబంధించింది కావచ్చు, స్కిన్కి రావచ్చు, బ్రెయిన్కి రావచ్చు, కంటికి రావచ్చు, నోటికి రావచ్చు, ముక్కులో రావచ్చు, కడుపులో రావచ్చు, ఛాతీలో, ఇందుగలడు అందులేనని సందేహం వలదు.
హ్మ్.
కాబట్టి ఏ ఆర్గాన్ అయినా ఎఫెక్ట్ అవుతుంది క్యాన్సర్తో.
ఓకే. ఏది డెలికేట్‌గా ఉంటే, ఏ ఆర్గాన్ డెలికేట్‌గా ఉంటే దాని మీద ఎక్కువ.
అది ఫస్ట్ దాని మీద ఫస్ట్ అటాక్ చేస్తుంది.
ఓకే.